మా తెలుగుదేశం పార్టీకి ఇల్లు కూడా నన్ను ఐదు సంవత్సరాల సుజా కోట్ల సుజాతమ్మ గారు కూడా ఉన్నప్పటికీ కూడా నన్ను ఒక్క రూపాయి ఇప్పించుకున్నట్టు నన్ను ఐదేళ్ళు ఇల్లు ఇచ్చి ఇదే రాఘవేంద్ర వచ్చి కాసి వైఎస్ఆర్లు కొట్టారా అని చెప్తున్నాడు ఆయన. వైఎస్ఆర్ ఇట్లా శబ్బత్యము ఒక్కటి కానీ తెలుగుదేశం శబ్బత్యం చూపిస్తే వాడు వనికి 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 ఇంకో ఇంకో రెండు సార్లు కానీ కాళ్ళ కింద దూరుతాం అవసరం వస్తే. వాడు మొగ్గోడైతే రేపు వచ్చి ఇట్లా శబ్బత్యం చూపి మనం వాడు అప్పుడైతే నమ్ముతాం తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ అని మమ్మల్ని అంటున్నాడు వాడు. వాడు అట్లా మేము అట్లా పని చెయ్యము. వాడు ముప్పై వేలు జగన్ కాలంలోన ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై ముప్పై వేలు ముప్పై వేలు తీసుకొని ఒక ఫ్లాట్కి ఊర్లోన పేరారసాన్ని కట్టించుకొని తులోభారం దూగి తులోభారం దిగి ఐదు కన్నిగా ఊరల్లో ఈ పొద్దుడికి కానీ నాన్న కానీ మా అన్నోళ్ళు కానీ మా కుటుంబం కానీ తెలుగుదేశం పార్టీ టీడీసీ పొద్దుడికి మేము ఎక్కడ గడ్డకు ఏంటి నీ కాలు కింద ఇప్పుడు దూరుతామయ్యా, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు తప్పు, నువ్వు అట్లా మాటలు మాట్లాడద్దు.
నువ్వు మాట్లాడవు. ఇంటింటికి ముప్పై వేలు ఇంటికి అయ్యో వెళ్తా గడ్డకు ఏమంటే
ఈ పొద్దు కిట్టున్నాడు, కిట్టు కూడా వైఎస్ఆర్లోకి రాని నన్ను డెబ్బై సార్లు పిలిచినాడు. నేను రానయ్యా, మా మీడేమంటాం, మా మాకేమో అవసరం లేదన్నాం.
తెలుగుదేశం పుట్టినప్పుడు అంటే.
ఇదే తెలుగుదేశం పుట్టిన కట్టింటికి వీడే ఉన్నాం. ఇలా డబ్బులు మమ్మ నిన్నే కదా, నిన్ను అడిగితేనే కదా మేము తెచ్చుకునేది, లేకుంటే మా ఎవరు పోయి అడిగితే వచ్చి మంచిని సాగు కొట్టి కాసి నన్ను యా యా యాగొట్టలేను యా చేసలేనని అది ఇది అబద్ధాలు చెప్తావు.